ఆగండి ఆగండి ఆగండి. మీరు వీడియో చివరి వరకు చూస్తే ఆత్మ సంబంధులు, వీడియో చివరి వరకు చూడకపోతే మీరు శరీర సంబంధులు. ఎందుకంటే ఆత్మ సంబంధులు ఆత్మ సంబంధమైన విషయాలు లేదా ఆత్మ సంబంధమైన వాక్యాన్ని తప్పకుండా చూస్తారు. కానీ శరీర సంబంధులు శరీర సంబంధమైన విషయాలు లేదా శరీర సంబంధమైన వీడియోస్ చూడడానికి ఇష్టపడతారు. మీరు ఆత్మ సంబంధులా లేక శరీర సంబంధులు అనేది మీరు నిర్ధారించుకుని ఈ వీడియోని చూడండి, రైట్? అయితే ఈరోజు మనము న్యాయాధిపతుల గ్రంథ వివరణను మనం వినబోతున్నాం. సో తప్పకుండా చివరి వరకు చూసి ఈ యొక్క విషయాలను ఒక నోట్ పుస్తకంలో రాసుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ డైరెక్ట్ టాపిక్ వెళ్తున్నాం. న్యాయాధిపతుల గ్రంథాన్ని మూడు భాగాలుగా మనం డివైడ్ చేద్దాం. మొదటి భాగము మొదటి అధ్యాయము, రెండవ అధ్యాయం. దీని యొక్క అంశము ఇశ్రాయేలీయుల యొక్క అవిధేయత. రెండవ భాగము మూడవ అధ్యాయం నుండి పదహారవ అధ్యాయం వరకు. దీని యొక్క అంశము న్యాయాధిపతుల యొక్క చరిత్రలు. మూడవ భాగము పదిహేడవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు. దీని యొక్క అంశము ఇశ్రాయేలీయుల భ్రష్టత్వము. ఇలా మనము న్యాయాధిపతుల గ్రంథం మనకి సులభముగా అర్థం కావడానికి మూడు భాగాలుగా డివైడ్ చేసుకుందాం, రైట్? మొదటి భాగంలో మొదటి అధ్యాయం. మొదటి అధ్యాయంలో దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు కనాను దేశములో మిగిలినటువంటి ప్రాంతాలను వారు స్వాధీనపరచుకోవడం జరిగింది. రెండవ అధ్యాయంలో దేవుణ్ణి ఎరుగని ఒక తరం వచ్చింది. ఏ దేవుడైతే ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశం నడిపించాడో ఆ దేవుడే తెలియని ఒక తరం వచ్చింది. వీరేం చేశారంటే ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను పక్కన పెట్టేసి బయలు దేవతలను లేదా అన్య విగ్రహములను వారు పూజించడం జరిగింది. రెండవ భాగము మూడవ అధ్యాయం నుండి పదహారవ అధ్యాయం వరకు న్యాయాధిపతుల యొక్క చరిత్రలు. మూడవ అధ్యాయంలో మనకి ముగ్గురు న్యాయాధిపతులు కనబడతారు. Number one Othniel, number two Ehud, number three షావరుకు. ఈ ముగ్గురు న్యాయాధిపతులు మూడవ అధ్యాయంలో మనకు కనబడతారు. వీరు చేసినటువంటి పనులు, వీరు చేసిన యుద్ధాలు, వీరిని గురించినటువంటి వివరణ మనకి మూడో అధ్యాయంలో కనబడుతుంది. ఒత్నీయేలు అరమ్నరాయిము అనేటువంటి రాజు మీద విజయాన్ని సాధించి నలభై సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. న్యాయాధిపతి అయిన యెహూదైతే మోయాబు రాజు అయినటువంటి ఎగ్నోను మీద విజయాన్ని పొంది ఎనభై సంవత్సరాలు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉన్నాడు. ఇశ్రాయేలీయుల మూడవ న్యాయాధిపతి అయినటువంటి షావరుకు ఆరు వందల మంది ఫిలిష్తీయులను హతమార్చడం జరిగింది. నాలుగవ అధ్యాయంలో దెబోరా అలాగే బారాకు న్యాయాధిపతులుగా ఉన్నారు. వీరు యాబేరు అనేటువంటి రాజును హతమార్చారు. అలాగే అతని సైన్యాన్ని కూడా హతమార్చడం జరిగింది. ఇక ఐదవ అధ్యాయంలో వీరిద్దరు కలిపి ఒక కీర్తన పాడటం అనేది జరిగింది. ఆరవ అధ్యాయము, ఏడవ అధ్యాయము, ఎనిమిదవ అధ్యాయము, ఈ మూడు అధ్యాయాల్లో మనకి న్యాయాధిపతి అయినటువంటి గిద్యోను కోసం మనకు రాయబడి ఉంటుంది. అతడు చేసినటువంటి యుద్ధాలు, అతడు దేవుణ్ణి పరీక్షించినటువంటి విధానం కోసం మనకి ఈ మూడు అధ్యాయాలు మనకి రాయబడి ఉంటుంది. గిద్యోను ఇశ్రాయేలుకు డెబ్బై సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండడం జరిగింది. ఇక తొమ్మిదవ అధ్యాయానికి వస్తే అబీమెలెకు, ఇతడు గిద్యోను యొక్క కుమారుడు. ఇతడు మూడు సంవత్సరాల న్యాయాధిపతిగా ఉన్నాడు. పదవ అధ్యాయంలో మనకి ఇద్దరు న్యాయాధిపతులు కనబడతారు. మొదటిగా తోల మరియు యాయీరు. తోల ఇరవై మూడు సంవత్సరాలు ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉన్నాడు. అలాగే యాయీరు ఇరవై రెండు సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండడం అనేది జరిగింది. పదకొండవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం వరకు యెఫ్తా గురించినటువంటి వివరణ మనకు కనబడుతుంది. ఇతడు ఆరు సంవత్సరాల న్యాయాధిపతిగా ఉండడం జరిగింది. తర్వాత పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు ఇబ్సాను, ఏలోను, అబ్దోను అనేటువంటి ముగ్గురు న్యాయాధిపతుల గురించినటువంటి వివరణ మనకు కనబడుతుంది. ఇబ్సాను ఏడు సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు, ఏలోను పది సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు, అబ్దోను ఎనిమిది సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు ఇశ్రాయేలు. పదమూడవ అధ్యాయం నుండి పదహారవ అధ్యాయం వరకు మనం గమనిస్తే మెయిన్ క్యారెక్టర్ మనకి ఇక్కడ కనబడతారు. ఆయన ఎవరు కాదు, సంసోను. సంసోను ఇరవై సంవత్సరాలు ఆ ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఎలా ఉన్నాడు, ఏం చేశాడు, ఆయన పుట్టుక, ఆయన జీవన విధానము, ఆయన మరణం గురించినటువంటి వివరణ మనకి పదమూడు నుండి పదహారు అధ్యాయం వరకు మనకు కనబడుతుంది. అయితే ఇప్పుడు మనం మూడవ భాగం చూసుకుంటే పదిహేడవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు దీనికి మనం ముందులో ఇచ్చినటువంటి అంశం ఏంటంటే ఇశ్రాయేలు యొక్క భ్రష్టత్వం. ఏంటి ఆ ఇశ్రాయేలు యొక్క భ్రష్టత్వం అనేది మనం ఇప్పుడు మనం ధ్యానిద్దాం. పదిహేడవ అధ్యాయంలో మీకా మరియు అతని తల్లి గురించినటువంటి వివరణ ఉంటుంది. తర్వాత యవనుడైనటువంటి ఒక లేవీయుడి గురించి కూడా మనకి ఆ అధ్యాయంలో మనకి వ్రాయబడి ఉంటుంది. పద్దెనిమిదవ అధ్యాయంలో దానియేలు ఆ యొక్క యవనుడైనటువంటి లేవీయుడు లేదా ఆ యొక్క యాజకుడిని వారు తమతో పాటు తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. గమనించండి ప్రియులారా, చిన్న విషయం ఏంటంటే ఈ యొక్క విషయాలు మీరు కేవలం వింటే అర్థం కావు. ఇవి ఎందుకు చెప్తున్నానంటే మీరు న్యాయాధిపతుల పుస్తకాన్ని మీరు చదివినప్పుడు ఇవి ఉంటే మీకు బాగా అర్థమవుతుంది, చాలా క్లియర్గా అర్థమవుతుంది. పంతొమ్మిదో అధ్యాయంలో లేవీయుడైనటువంటి ఒక వ్యక్తి గిబియోనులో ఒక ఉపపత్నితో అతడు ఉన్నప్పుడు ఆ బెన్యామీను గోత్రికులు లేదా బెన్యామీనులు ఆ యొక్క స్త్రీని పాడు చేసి ఆమెను చంపేయడం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క లేవీయుడైనటువంటి ఆ వ్యక్తి, ఈ యొక్క ఉపపత్నిని తెచ్చుకున్నటువంటి ఆ యొక్క లేవీయుడైనటువంటి ఆ వ్యక్తి ఆ యొక్క స్త్రీ దేహాన్ని పన్నెండు ముక్కలుగా చేసి పన్నెండు గోత్రాలైనటువంటి ఇశ్రాయేలుటువంటి వారికి పంపించడం జరుగుతుంది. ఇరవై అధ్యాయంలో ఎప్పుడైతే పంతొమ్మిదవ అధ్యాయంలో బెన్యామీను గోత్రికులు ఆ యొక్క స్త్రీని పాడు చేసి చంపారో, గోత్రాల కోసం మీకు తెలియాలంటే మీరు యెహోషువ గ్రంథం గురించినటువంటి వివరణ మీరు విన్నట్లయితే గోత్రాల కోసం మీకు స్పష్టమైనటువంటి వివరణ వస్తుంది. అప్పుడు ఇది ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. అయితే బెన్యామీను గోత్రికులు ఆ స్త్రీని పాడు చేసి చంపిన తర్వాత మిగతా పదకొండు మంది గోత్రాల వారు బెన్యామీను గోత్రికుల దగ్గరికి వెళ్ళి ఆ యొక్క పాపము చేసినటువంటి ఆ యొక్క స్త్రీని పాడు చేసి చంపినటువంటి వారిని శిక్షించాలన్నప్పుడు బెన్యామీను గోత్రికులు ఆ ఒప్పుకోకుండా వ్యతిరేకిస్తారు. ఎప్పుడైతే అలా వ్యతిరేకించారో పదకొండు గోత్రాల వారు బెన్యామీను గోత్రాల వారి మీదకి యుద్ధానికి వెళ్తారు. యుద్ధానికి వెళ్ళి మొదట్లో పదకొండు గోత్రాల వారు ఓడిపోతున్నట్లుగా అనిపించిన చివరికి బెన్యామీను గోత్రాల వారిని వారు మొత్తం పూర్తిగా ధ్వంసం చేయడం అనేది మనకు కనబడుతుంది. ఇక ఇరవై ఒకటవ అధ్యాయంలో ధ్వంసము చేయబడినటువంటి బెన్యామీను గోత్రాల వారిని ఈ యొక్క పదకొండు గోత్రాల వారు చూసి పశ్చాత్తాపడి జాలిపడి మరల వారు బెన్యామీను గోత్రము అభివృద్ధి కావడానికి వీరు కూడా సహకారులుగా ఉంటారు. ఇలా న్యాయాధిపతుల గ్రంథములో న్యాయాధిపతుల గురించినటువంటి వివరణ మనకి కనబడడం జరుగుతుంది. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరలా ఒకసారి అర్థమయ్యేటట్టుగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకున్నటువంటి డౌట్స్ కింద కామెంట్ రూపంలో మాకు రాయండి. ఇప్పటికే ఆది కాండము నుండి యెహోషువ గ్రంథం వరకు పుస్తకములను గూర్చినటువంటి సంక్షిప్త వివరణ మనం ఇవ్వడం జరిగింది. వాటిని కూడా తప్పకుండా చూస్తారని ఆశిస్తూ అందరికీ వందనాలు. Good night.
Youth for Jesus Christ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.